హలో అందరికీ, welcome to Sweety World. ఈరోజు ఈ వీడియోలో మీకు మా ఇంటి పక్కన ఉన్న టెంపుల్లో వినాయకుడిది నిమర్జనం ఉంది. ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూసేయండి. ఓం శ్రీ గణేశాయ నమః. ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి నాడు ఘనంగా జరుపుకునే వినాయక చవితి పండుగ హిందూ సాంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యత కలిగినది. విఘ్నేశ్వరుడు ఆరాధనతో ప్రారంభమయ్యే ఈ పండుగ సామాజిక ఐక్యత, భక్తి, శ్రద్ధతో నిండిన అనేక విశేషాలను కలిగి ఉంటుంది. ఇప్పుడు వినాయక చవితి విశిష్టతను తెలుసుకుందాం. వినాయక చవితి గణేశుడు భూలోకానికి వచ్చిన రోజుగా పరిగణించబడుతుంది. భక్తులు ఇంట్లో గాని మండపంలో కాని వినాయకుణ్ణి మట్టితో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి పది రోజుల పాటు విశేషంగా పూజలు చేస్తారు. గణపతి అంటే విఘ్నాలను తొలగించే దేవుడు. పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అందరూ గణపతిని ప్రీతి పెట్టి పూజిస్తారు. విద్య, విజయం, ఐశ్వర్యం, అభివృద్ధి కోసం గణేశుణ్ణి ఆరాధిస్తారు. ఇప్పుడు పూజా విధానాలు ఎలా చేయాలో తెలుసుకుందాం. పూజ మొదట వినాయక చవితి రోజున గణపతి విగ్రహాన్ని స్థాపించడంతో మొదలవుతుంది. విగ్రహాన్ని మండపంలో లేదా ఇంట్లో శుభ్ర ప్రదేశంలో ఉంచి పుష్పాలు, పంచామృత అభిషేకం, నైవేద్యాలు అర్పించి పూజ జరుగుతుంది. ప్రతిరోజు వేరే వేరే నైవేద్యాలు, ప్రత్యేక అలంకరణలతో గణపతిని సేవించటం ఆనవాయితీ. ఇంకా వినాయకుడి నిమర్జనం ముందు మా వాళ్ళందరూ మంగళహారతులు పాడుతూ ఉన్నారు. చిన్నప్పటి నుంచి వినాయక చవితి అంటేనే తెలియని ఆనందం. అదేదో మన పుట్టినరోజు లాగా జరుపుకుంటాం. వినాయకుడు పుట్టినరోజు అంటే మన పండుగే అన్నమాట. ఇన్ని రోజులు వినాయకుడు మనతోనే ఉండి ఈ రోజు నిమర్జనం అంటే ఏదో తెలియని బాధ. నిజంగానే వినాయకుడు వెళ్ళిపోతున్నాడంటే ఇంట్లో మనిషి వెళ్ళిపోతున్నట్టే బాధగా ఉంటుంది కదా. ఈ వినాయకుని విగ్రహం శోభాయాత్రగా ఊరేగిస్తూ సంగీతం, డప్పులు, నృత్యాలతో గణపతి బప్పా మోరియా అనే నినాదాలతో భక్తులు ఊరేగిస్తారు. అనంతరం సమీపంలో నదులు, చెరువులు లేదా సముద్రంలో నిమర్జనం చేస్తారు. నిమజ్జనానికి ముందు చివరిగా హారతి ఇచ్చి గణేశుడికి ధన్యవాదాలు తెలియజేస్తారు. సంవత్సరం తిరిగి రావాలి గణపయ్య అంటూ ప్రార్థన చేస్తారు. ఇంకా నిమర్జనం జరిగే ముందు లడ్డు వేలం పాట, ఆ లడ్డు వేలం పాట జరుగుతుంది. ఇన్ని రోజులు పూజలు అందుకున్న గణపయ్య లడ్డూని వేలం పాట పాడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఆ లడ్డూకి వేలం పాట చెబుతూ పోతున్నారు. కానీ చివరికి ఆ లడ్డు వచ్చింది మాకే. మా అన్నే ఆ లడ్డూని వేలం పాట పాడి గెలుచుకున్నాడు.
ఇంకా బొజ్జ గణపయ్యని పంపించే ప్రయత్నంలో నిమజ్జనానికి సిద్ధమవుతున్నారు. లడ్డు వేలంపాట మాకే వచ్చిందని చెప్పాను కదా. అక్కడ కూర్చున్నది మా పెద్దమ్మ, అన్న, వదిన, అన్న పిల్లలు. సో ఇప్పుడు పంతులు గారు ఆ లడ్డూని పూజ చేసి మా అన్నకి ఆ లడ్డు అందిస్తున్నారు. లడ్డు వేలంపాట అంటే మామూలు మాట కాదు కదా. సో మొత్తానికి ఆ లడ్డు మా ఇంటికే చేరింది. ఆ వినాయకుడి ఆశీర్వాదం మా కుటుంబానికే కాదు, మీ అందరికీ కూడా మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఆ లడ్డూని తీసుకెళ్లి ఇంట్లో పెట్టేసి వస్తాం. ఇప్పుడు గణపయ్యని నిమర్జనం చేసే ముందు ప్రసాదాలు తినకుండా ఉంటారా? పిల్లలు చూడండి ఎంత ఇష్టంగా ప్రసాదాలు తింటున్నారో. గణపతి బప్పా మోరియా, అగ్లే బరస్ తు జల్దియా, గణపతి బప్పా మోరియా. నిమజ్జనానికి వెళ్తుంటే వినాయకుణ్ణి పంపించడం అస్సలు ఇష్టం ఉండదు కదా ఎవరికి. కానీ పంపిస్తేనే కదా మరొక సంవత్సరం మనం సంతోషంగా వినాయక చవితి జరుపుకుంటాం.
ఇంకా నిమజ్జనానికి గణపయ్య చూడండి ఎంత బాగా కూర్చున్నాడో కారులో. గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు చోరియా. గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు చోరియా. ఇంకా సంతోషంగా వినాయకుడికి నిమజ్జనం చెయ్యడానికి బయలుదేరేస్తున్నాం.
గణపతి బప్పా మోర్యా. ఇంకా నిమర్జనం చెయ్యడానికి వచ్చేసాము. వినాయకుణ్ణి సంతోషంగా పంపించి మళ్ళీ సంవత్సరం తొందరగా వచ్చేయమని చెప్పేద్దాం. నా చేతిలో ఉన్న బుల్లి వినాయకుడు చూడండి ఎంత క్యూట్ గా ఉందో. ఆ వినాయకుడితో పాటు ఈ చిన్ని బుల్లి గణపయ్యలు కూడా నిమజ్జనానికి సిద్ధమయ్యారు. వినాయకుడి నిమర్జనం టైం రానే వచ్చేసింది. వినాయకుడు చూడండి ఎంత కలగా ఎంత బాగున్నాడో. నిమర్జనం జరిగే ముందు స్వామివారికి పూజ చేస్తూ పంపిస్తున్నాం. గణపయ్య, నువ్వు క్షేమంగా మీ అమ్మ దగ్గరికి వెళ్ళి మరో సంవత్సరం మళ్ళీ వినాయక చవితికి సంతోషంగా మా దగ్గరికి వచ్చేయని అందరం ప్రార్థించాం. వినాయకుడి నిమర్జనం కోసం అందరము వేచి ఎదురు చూస్తూ ఉన్నాం. నిమర్జనం చేసే దగ్గర అందరికీ ప్రసాదాలు పంచి మా వాళ్ళందరూ కూడా తింటున్నారు. మా అమ్మ, పెద్దమ్మ, వదిన, అక్కలు, అన్నలు అందరూ ఉన్నారు చూడండి.
ఇంకా నిమజ్జనానికి వినాయకుడు సిద్ధమైపోయి క్రేన్ కూడా పైకి స్టార్ట్ అయిపోయింది. జై జై గణేష, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. వినాయకుడు ఇంకొద్దిసేపట్లో నిమర్జనం అవుతుందంటేనే కళ్ళల్లో తెలియకుండానే నీళ్ళొచ్చేస్తున్నాయి. ఇలా వీడియో తీస్తున్నాను కానీ ఆ వినాయకుడిని అలా నిమర్జనం చేసేటప్పుడు అస్సలు మనసు తట్టుకోలేకపోతుంది. బొజ్జ గణపయ్య, నువ్వు వెళ్ళిపోయావు కానీ మా మనసులో అలానే ఉంటావు. మరొక సంవత్సరం మళ్ళీ సంతోషాలతో మళ్ళీ వినాయక చవితికి మా ఇంటికి వచ్చాయి. నీకోసం వెయ్యి కళ్ళతో మేము మరొక సంవత్సరం వరకు వేచి చూస్తూ ఉంటాము. బాయ్ బాయ్ గణేషా. చూసారు కదా వీడియో అంతా ఎలా వినాయకుడి నిమర్జనం జరిగిందో. వినాయకుడు వాళ్ళ అమ్మ దగ్గరికి క్షేమంగా వెళ్ళిపోయాడు. మళ్ళొక సంవత్సరంతో సంతోషంగా మనందరి ముందుకి వస్తాడు. అంతవరకు మనము వినాయకుడిని మనసులో తలుచుకుంటూ ఉందాం. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.